ఇవేంటియో తెలుసా? అసలు కంపు లేసిపోతుంది ఇంట్లో, అందుకే బాల్కనీలో క్లీన్ చేద్దామని తీసుకొచ్చాను. రొయ్యలు ఇంకా వేరే వండాను కానీ బొమ్మిడీలు అయితే వండడం ఇదే ఫస్ట్. ఫస్ట్ అయితే క్లీనింగ్ చేయాలి. ఇంకా వంట చేసింది కూడా ఈ రెసిపీ నేను మీకు షేర్ చేస్తాను. ఇది చూడండి ఎలా ఉందో, ఆన్ తెరిచినట్టు అన్ని చేపలు అలానే ఉన్నాయి. ఇంకా పొద్దునైతే మా అబ్బాయికి స్కూల్కి పన్నీర్ రైస్ చేసి అయితే పెట్టిన. ఇప్పుడు మా ఆయనకి ఇది బ్రేక్ఫాస్ట్ చేద్దామని, దీన్ని పల్లీల గుడాలే అంటారు అనుకుంటా. పల్లీలు నైటే నానబెట్టిన బ్రేక్ఫాస్ట్ లాగా పొద్దునే చేద్దామని. ఇంకా మా అబ్బాయి అయితే నేను అది తినను, పాలు బ్రెడ్ తింటా అనేసి అదే తిన్నాడు. మా ఆయన ఆఫీస్కి వెళ్ళే ముందైనా తింటాడు అనేసి టకటకా చేశాను. కొంచెం ఆయిల్ వేసి అందులో కొద్దిగా జీలకర్ర, మూడు ఎండుమిర్చి, ఇంకా ఒకటి మీడియం సైజు ఆనియన్ ఇవన్నీ వేసి వేగిపోయిన తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు దంచుకొని ఇందులో వేసుకోవాలి. ఆ తర్వాత స్ట్రెయిన్ చేసిన పల్లీలని కొంచెం ఉప్పు కూడా వేసి కలుపుకోవాలి. పిల్లలకి కానీ మనకు కానీ చాలా హెల్దీ కదా ఇలా చేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తింటే. పల్లీలనే కాదు ఏ గుడాలైనా సరే నైట్ నానబెట్టుకొని పొద్దున్నే ఇలా చేసుకొని తింటే చాలా హెల్దీ కదా. ఓకే అండి, బాయ్.